హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఓం లెటర్స్తో ఉన్న రింగ్ చూపిస్తున్నాను, చూడండి. ఇది మనకి మధ్యలో ఓం వచ్చింది కదా, ఓం వచ్చేసి ఈ కటింగ్ అంతా కూడా అదంతా మెరుస్తుంది కదా, అంతా కూడా మిషన్ కటింగ్ అనమాట. మనం డిఫరెంట్ కటింగ్లో చేసుకోవచ్చు, ఎలా అంటే అలా చేసుకోవచ్చు. దాని పక్కన వాళ్ళు ఏం చేయమన్నారంటే, పక్కన మాకు ఒక ఎం లెటర్ కావాలని చెప్పి అడిగారు సైడ్లకి. ఇక్కడ మనకి స్పేస్ బాగుంది అని చెప్పేసి ఇక్కడ నేను ఎం లెటర్ పెట్టాను. దానిపైన కూడా మొత్తం ఫుల్ కటింగ్ వచ్చేసింది మనకి. ఇక్కడ సైడ్ ఏమో ఎస్ లెటర్ పెట్టమని చెప్పారు. దీనిపైన కూడా ఫుల్ కటింగ్ రావడం వల్ల మనకి లెటర్స్ అనేది క్లియర్గా కనిపిస్తుంటుంది. దీని వెయిట్ వచ్చేసి ఐదు గ్రాములు చేయమని చెప్పారు. సో మనకి కటింగ్లో కొద్దిగా gold ఎక్కువ పడిపోయింది, మనకు ఒక హండ్రెడ్ మిల్లీ తగ్గింది. ఇప్పుడు వెయిట్ చేసి చూపిస్తాను మీకు, చూడండి. Four point nine hundred milli అంటే నన్ను నైన్ హండ్రెడ్ మిల్లీకి ఒక టెన్ మిల్లీ తక్కువ ఉంది. ఫోర్ పాయింట్ ఎయిటీ నైన్ అంటే నైన్ హండ్రెడ్ మిల్లీ. సో అర తులానికి మనకు ఒక వచ్చేసి ఒక హండ్రెడ్ మిల్లీ gold తగ్గుంది, తక్కువ తక్కువగా ఉందన్నమాట. ఇది అయిపోయింది. దీని తర్వాత మనకు వచ్చేసింది మెయిన్ తర్వాత hallmark. Hallmark symbol compulsory. నేను ఇక్కడ కనిపిస్తుందా మీకు? ఇక్కడ ఈ ప్లేట్ పైన మనకి twenty two carat nine one six అని క్లియర్ కనిపిస్తుంది కదా మీకు. ఆ సింబల్ కంపల్సరీగా ఉండాలి. అది ఉండే విధంగా చూసుకోండి. మీరు ఎక్కడ చేయించుకున్నా ఎక్కడ కొనుక్కున్నా అది మీ మీ ఇష్టము.
ఈ నైన్ వన్ సిక్స్ కనిపిస్తుంది కదా, ఇది మేము వేస్తామన్నమాట. యాక్చువల్గా ఇదేమో సపరేట్ ల్యాబ్ ఉంటుంది, gold టెస్టింగ్ ల్యాబ్. ఆ ల్యాబ్లో మాత్రమే వేస్తారు ఇది ఈ విధంగా. మళ్ళీ ఒకసారి క్లియర్గా చూసుకోండి మీరు. ఇలా బ్లాక్ కలర్లో ఉంది కదా, ఇది ల్యాబ్లో మాత్రమే వేస్తారు హాల్ మార్క్ సింబల్. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు నైన్ వన్ సిక్స్ అని, ఇక్కడ ఇది మేము వేస్తాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలి అనుకుంటే కూడా కింద కామెంట్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.